అందరికీ నమస్కారం అండి. మనలో చాలామంది హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. జుట్టు ఎక్కువగా ఊడిపోవడం, వైట్ హెయిర్ బాగా వైట్ హెయిర్ వచ్చేయడం చిన్న ఏజ్లోనే. ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ బాగా హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండడం వల్ల చాలా సమస్యలు వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోవడం, చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎక్కడెక్కడికో బయటకు వెళ్ళి కెమికల్స్ అవి ఇవి కలిపేసినవన్నీ తలకి పట్టించేసి దానివల్ల హెల్త్ ఇష్యూస్ వచ్చి చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. అందుకని మనం ఇంట్లోనే హెర్బల్ హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి పెద్దగా మనకి ఎక్కువ కాస్ట్ ఏం కాదండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, పారాషూట్ ఆయిల్ అంటే నార్మల్ కోకోనట్ ఆయిల్ నేను తీసుకున్నాను. అలానే ఆల్మండ్ ఆయిల్ అంటే బాదం నూనె. మనకి ఆముదం అనేది అందరికీ తెలిసిందే, ఆముదం కూడా దొరుకుతూ ఉంటుంది. అలానే నువ్వుల నూనె కొంచెం. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ 4 ఇంగ్రీడియంట్స్ తీసుకోండి. ఈ 4 ఆయిల్స్ మనకు కావాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఒక కడాయి తీసుకొని, ఈ ఐరన్ అయితే ఇంకా మంచిది, ఒక కడాయి తీసుకొని దాంట్లో ఫస్ట్ పారాషూట్ ఆయిల్ వేసేయండి. నేను ఇక్కడ నియర్లీ ఒక హాఫ్ లీటర్ పారాషూట్ ఆయిల్ తీసుకుంటున్నాను. తర్వాత దానికి ఒక 1/5 అనమాట, అంటే 100 ml of almond oil నేను తీసుకుంటున్నాను. ఇక్కడ మనం అది సిమ్లోనే పెట్టుకొని వేడి చేసుకోవడం అనేది చాలా మంచిదండి. మనం ఒక్కసారిగా హీట్ చేసేసినా కానీ దాని యొక్క మంచి ప్రోటీన్స్ లేకపోతే దాంట్లో ఉన్న అటువంటి ఆ విలువలు అనేవి మన జుట్టుకి కరెక్ట్గా రాదనమాట. సో అది స్లిమ్లో పెట్టి వేడి చేస్తున్నప్పుడే ఈ బాదం ఆయిల్ కూడా దాంట్లోకి యాడ్ చేసుకోండి. అండ్ నేను కొలత కోసం చూస్తున్నాను, ఆముదం కూడా దాంట్లో 1/5 అండి, అంటే 100 ml కదా, దాంట్లో ఒక 20 ml చాలు. స్మెల్ నాకు పడదు అనుకున్నా కానీ ఇబ్బంది ఏం లేదండి, అంత నూనెలో కొంచెమే వేస్తున్నాం కాబట్టి అంత స్మెల్ అనేది మనకు రాదు హీట్ చేసిన తర్వాత. సో కొంచెం నువ్వుల నూనె కూడా యాడ్ చేసుకోండి, జుట్టుకు చాలా మంచిది. స్కాల్ఫ్కి ఉన్నటువంటి ఏదైనా మనకి ఎలర్జీస్ అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా రాకుండా, డాండ్రఫ్ రాకుండా జుట్టు బాగా మాయిశ్చరైజింగ్గా అంటే సిల్కీగా మంచి తేమగా ఉండేలాగా చూడొచ్చు అనమాట మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత. ఇవి బాగా వేడవుతుంది అన్న తర్వాత గోరింటాకు ఉంటుంది కదండి, మన నీడలో ఎండపెట్టుకొని పెట్టిన ఆకు ఉంటుంది కదా, పచ్చాకు కన్నా ఇలాంటి నీడలో ఎండబెట్టిన ఆకు ఏంటంటే చాలా మంచిదన్నమాట. డైరెక్ట్ చాలామంది ఏం చేస్తారంటే ఉన్న అటువంటి చెట్టును కోసుకొచ్చేసి ఆ ఆకులే వేసేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి దాంట్లో మన తలకి కావాల్సిన దానికన్నా ఎక్కువ మోతాదులో ఉంటుందన్నమాట. ఆ ఉన్న రసం కానీ ఏదైనా కానీ అలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. అంత మనం పెట్టుకున్నప్పుడు ఏంటంటే చాలామందికి హెడేక్ రావడం, ఆ స్మెల్ పడకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అవి అవాయిడ్ చేయడానికి మనం నీడలో ఆరబెట్టుకొని మీరు కావాలంటే గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మామూలుగా ఎండబెట్టిన ఆకులు వేసేస్తున్నాను. దాని తర్వాత మనకి కరివేపాకు దొరుకుతుంది కదండి, అది కూడా నీడలో ఎండపెట్టుకొని పొడి చేసుకొని ఇలా మనం వేసుకోండి. అంటే ఇంచుమించు ఒక 2 టేబుల్ స్పూన్స్, అంటే పెద్ద స్పూన్స్ అయితే మనకి సరిపోతుంది. ఇలా మనం వేసుకుంటున్నప్పుడు ఆయిల్ నుంచి ఒక వైట్ అంటే నురగ అలాగా వస్తుందన్నమాట. అది మొత్తం కంప్లీట్గా ఆ వైట్ నురగంతా పోయిందాక మనం ఆయిల్ని హీట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని తర్వాత మనం ఈ పొడి అయిపోయిన తర్వాత కొంచెం మనం ఉసిరి పొడి కూడా తీసుకోవాలండి. ఎందుకంటే అది జుట్టుని బాగా వైట్ నుంచి వైట్ హెయిర్ ఏదైతే ఉందో దాన్ని బ్లాక్ చేయడానికి ఈ ఉసిరి పొడి, గోరింటాకు పొడి చాలా మనకి హెల్ప్ అవుతుందన్నమాట. ఇది ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అంటే మీ యొక్క వైట్ హెయిర్ ఎక్కువగా ఉంటే ఇంకొక హాఫ్ స్పూన్ అనేది యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇలా అన్నీ కలిపేసిన తర్వాత మనం జుట్టు మంచిగా ఉండడానికి కొంచెం ఒత్తుగా పెరగాలి అనుకుంటే కొంచెం మనం మందార పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి దీంట్లో. అండ్ దీని తర్వాత ఏంటంటే మెంతి పొడి, మెంతులున్నా మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు, అది లేని వాళ్ళు మెంతి పొడి వేసినా కానీ ప్రాబ్లం ఏం లేదండి మనకి. దీంట్లో మెంతి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం ఒక లిటిల్ బిట్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మన డిపెండ్స్ అండి, మన హెయిర్ కండిషన్ని బట్టి మనం వాడుకోవచ్చు. ఇది చిన్న పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు ఎవరైనా ముసలి వాళ్ళు కూడా వాడచ్చు. ఎవ్రీడే దీన్ని పెట్టుకోవడం వల్ల ఏంటంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. మొత్తం ఆయిల్ అంతా హీట్ అయిపోయి ఆ వైట్గా వచ్చిన నురగంతా పోయిన తర్వాత ఆయిల్ చల్లారిన తర్వాత ఇలా ఒక సింపుల్ కాటన్ క్లాత్లో వడకట్టుకోండి. అంటే మనం వేసిన పొడి ఏదైతే ఉందో అవన్నీ ఫిల్టర్ అవ్వాలి కాబట్టి ఇలా ఒక నార్మల్ మనం వాడిన ఇంట్లో ఉండే ఏదైనా క్లాత్, కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని దాంట్లో ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆరిపోయిన తర్వాత మీకు పాసిబుల్ అయితే ఒక గాజు దాంట్లో స్టోర్ చేసుకోవడానికి ట్రై చేయండి. దీన్ని ఎవ్రీడే అంటే మీకు పాసిబుల్ అయితే మనం డైరెక్ట్గా ఎండ పడుతుంది కదండి, మార్నింగ్ కానీ ఈవినింగ్ ఎండ టైంలో కానీ దాన్ని పెట్టండి. అంటే ఎవ్రీడే అలా దాన్ని ఉంచండి ఎండలో. ఎందుకంటే ఆ సన్ రేస్ అనేది పడుతున్నప్పుడు దీని యొక్క ఆయిల్లో ఉన్న పోషక విలువలు అనేవి ఇంకొంచెం బాగా డెవలప్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనం ఆయిల్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే స్కాల్ఫ్కి మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈరోజు రేపట్లో అందరికీ వైట్ హెయిర్ ప్రాబ్లం అవుతుందండి. ఏవేవో కెమికల్స్ మార్కెట్లో దొరుకుతున్నాయి, అవి ఇవి, ఆ మాస్క్ ఈ మాస్క్ అని చెప్పి ఇన్ని మనం వాడే కంటే మనం స్టార్టింగ్ హెయిర్కి కావాల్సిందే ఆయిల్ అండి. ఇప్పుడు మొక్కకి నీళ్ళు ఎలా కావాలో మన హెయిర్కి కూడా ఆయిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. దీనివల్ల ఏంటంటే స్కాల్ఫ్ అనేది మాయిశ్చరైజ్డ్గా ఉంటుంది, జుట్టు కూడా తేమగా, అంటే ఎండిపోయిన గడ్డిలా కాకుండా నీట్గా తేమగా ఉంటుందన్నమాట. లాంగ్ హెయిర్ గ్రోతింగ్ కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఎవ్రీడే పడుకునే ముందు కొంచెం లిటిల్ బిట్ ఆఫ్, అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని మీకు నుదురు దగ్గర చాలామందికి పోయి ఉంటుంది కదండి, అక్కడ మనం లైట్గా ఆయిల్ చేసి లైట్గా మర్దన చేయండి. అలా అలా ఏంటంటే మీ బేబీ హెయిర్ ఏదైతే ఉందో అది కూడా పెరుగుతుందన్నమాట. అంటే స్లోగా గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ఆయిలే కాకుండా ఇంకా ఏ విధంగా మనం వైట్ హెయిర్ని కానీ హెయిర్ ఫాల్ని కానీ రెడ్యూస్ చేయొచ్చు అనేది, దానికి సంబంధించిన హెర్బల్ హెయిర్ ప్యాక్స్ ఏవైతే ఉన్నాయో మనం ఫర్దర్ వీడియోలో తప్పకుండా తెలుసుకుందాం. అందరికీ ఈ వీడియో హెల్ప్ అవుతుందని నేను కోరుకుంటున్నాను. మరి ఇలాంటి వీడియోస్ మీకేమైనా కావాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అందరికీ thank you.